హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, దేవుడి పటాలని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి, అలాగే పూజా మందిరాన్ని ఏ విధంగా ఉంచుకోవాలి అన్నదైతే ఇందులో చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చాలా వరకు కూడా తెల్లవారుజామునే చాలామంది కూడా ఆ భగవంతుడికి పూజలు అయితే చేస్తూ ఉంటారండి. భగవంతుడికి భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజలు చేస్తే మనకి మంచి ఫలితాలు అయితే దక్కుతాయి. అలాగే ఆ దేవుడి అనుగ్రహం కూడా మన మీద ఎప్పటికీ అలాగే ఉంటుందండి. అయితే భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలంటే మనము చేసే పూజలకు ఫలితం ఉండాలండి. మనం చేసిన పూజకు ఫలితం దక్కాలి అంటే పూజా మందిరం అనేది శుభ్రంగా ఉంచుకోవాలండి ఎప్పుడూ కూడా. అయితే చాలామంది కూడా పూజా మందిరంలో అనవసరమైనటువన్నీ పెడుతూ ఉంటారండి. అలా ఎప్పుడు పెట్టకూడదు. పూజా మందిరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామందికి కూడా పూజా మందిరాన్ని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలి, అలాగే పటాలను ఎన్ని రోజులకు ఒకసారి తుడచాలి అన్నదైతే చాలా వరకు కూడా సందేహం అయితే ఉంటుందండి. అదే ఇందులో అయితే చెప్పబోతున్నాను. యథావిధంగానే పూజా మందిరాన్ని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి, దేవుడి విగ్రహాలను ఏ దిక్కులో ఉంచాలో కూడా తెలుసుకుందామండి. ఏ పూజా మందిరం అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోకి దేవతలు వస్తారని అందరికీ తెలిసిన విషయం. పూజా మందిరంని శుభ్రం చేసేందుకు ఎప్పుడు కూడా చీపురునైతే ఉపయోగించకూడదండి. ఒక శుభ్రమైన వస్త్రమును తీసుకొని పూజా మందిరాన్ని మొత్తం శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో భగవంతుడికి సమర్పించే పువ్వులను కూడా చిందరవందరగా ఎక్కడంటే అక్కడ పారేయకూడదండి. నీరు ప్రవహిస్తున్న తీరాలలో కానీ, లేదు అంటే మీకు కుదరకపోతే ఎక్కడైనా చెట్టు మొదట్లో కానీ వేయాలండి. ఎక్కడ పడితే అక్కడ అస్సలు వేయకండి. పూజకు ఉపయోగించిన పువ్వులు కూడా మనం అస్సలు తొక్కకూడదండి ఎప్పుడు కూడా. పూజా మందిరంలో మనం దీపారాధన చేసేటప్పుడు ఆ దీపారాధన యొక్క పోగుతో పూజా మందిరంలో నలుపు రంగులో ఏర్పడుతుందండి. అది ఆ నలుపు రంగులో ఏర్పడిన మసిని ముందుగా ఒక తడి వస్త్రంతో శుభ్రం చేసుకోవాలి. తర్వాత సబ్బు నీటితో శుభ్రంగా పూజా మందిరాన్ని కడిగి ఆ పూజా మందిరాన్ని పసుపు కుంకుమలతో బాగా బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. చెక్కతో చేసిన పూజా మందిరం అయితే ఒక తడి వస్త్రాన్ని తీసుకొని శుభ్రంగా ఆ పూజా మందిరాన్ని తుడుచుకోవాలండి. పూజ చేసే ప్రతి ఒక్కరూ పూజా మందిరంలో మధ్యలో వరిపిండితో ముగ్గును వేసి పసుపు కుంకుమ వేయాలి. పూజా మందిరంలో భగవంతుడి యొక్క ప్రతిమలు లేదా ఫోటోలు అనేవి నేరుగా కింద అయితే పెట్టకూడదండి. ఒక పేపర్ కాయ పేపర్ పైన కానీ, లేదా అంటే ఒక వస్త్రంనైనా పరిచి అందు మీద దాని మీద అయితే పెట్టాలి. దేవుడి పటాలను ఒక పొడి క్లాత్తో తీసుకొని శుభ్రంగా తుడిచిన తరువాత మళ్ళీ ఒక తడి క్లాత్తో బాగా తుడిచి గంధపు బొట్లు అయితే పెట్టుకోవాలండి. దానిపైన బొట్టు పెట్టుకోవాలి. దేవుడికి ఉపయోగించిన దీపారాధన ప్రమిదలను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా అంటే చేసుకుంటే మంచిదండి. లేదు అంటే రోజు కడగను కుదరదు అనుకుంటే మరుసటి చో మరుసటి రోజు ఒక టిష్యూ క్లాత్ కానీ లేదు అంటే ఏదైనా క్లాత్ సహాయంతో ఆ ప్రమిదను నీట్గా తుడిచి మరలా ఒత్తిని తీసేసి మరలా ఒత్తిని వేసి దీపారాధన అయితే చేయాలండి. జిడ్డు పట్టిన వాటిని అలాగే దీపారాధన అయితే అస్సలు చేయకండి. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదలు కూడా ఎప్పుడు తడిగా అస్సలు ఉండకూడదండి. ప్రమిదలు తడిగా ఉన్నప్పుడు దీపారాధన చేయకూడదు. దేవుడికి ఉపయోగించిన రాగి పాత్రలు అలాగే వెండి మరియు ఇత్తడి పాత్రలను చింతపండు గుజ్జుతో లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోవచ్చండి. వెండితో చేసిన చిన్న చిన్న ప్రతిమలను ఉప్పు లేదా నిమ్మకాయ లేదా ఇలా వేటితో అయినా శుభ్రం చేసుకోవచ్చండి. అపరిశుభ్రంగా ఉన్న దేవుడి పూజా మందిరంలో ఎప్పుడూ కూడా అలా ఉంచి పూజ అయితే చేయకూడదు. అలా చేసిన ఆ పూజ అనేది ఫలితం ఉండదండి మనకి. దేవుడి పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవాలి. అయితే మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభ్రం చేయకూడదు. వారంలో వచ్చే గురువారం రోజున పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చని చాలామందికి కూడా తెలుసు అండి. లేదు అంటే బుధవారం రోజైనా క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా అమావాస్య రోజు, ఏకాదశి రోజు, ద్వాదశి రోజు మరియు పండుగ రోజులలో దేవుడి పూజా మందిరాన్ని శుభ్రం చేయకూడదండి. దేవుడి పటాలని పాడ్యమి తిథి నాడు కానీ మరియు గురువారం కలిసి వచ్చిన రోజున శుభ్రం చేసుకొని దేవుడికి పూజిస్తే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మన మీద ఎప్పటికీ కలుగుతుందండి. ఎవరికైనా పూజా మందిరాన్ని వారానికి ఒకసారి శుభ్రం చేసుకోవడం కుదరకపోతే నెలకు ఒక్కసారైనా తప్పకుండా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసేటప్పుడు దేవుడిని స్మరిస్తూ పూజా మందిరం శుభ్రం చేసుకోవాలండి. విరిగిన పటాలను కానీ విరిగిన దేవుడు ప పటాలు పటాలు లేక విగ్రహాలను కానీ పూజలో పెట్టి ఎప్పటికీ కూడా పూజించకూడదండి. వాటిని మరలా కొత్తవి తెచ్చుకొని పూజించుకోవాలి. పూజా మందిరంలో ఎక్కువ దేవుడి పటాలను కూడా ఉంచకూడదు. ఒకే దేవుడికి సంబంధించిన రెండు ప్రతిమలు కూడా ఉండకూడదండి. ఒక దేవుడికి సంబంధించిన ఒక పటం మాత్రమే ఉండాలి. పూజా మందిరంలో శివలింగం ఉన్నట్టయితే ప్రతి నిత్యము కూడా శివుడికి అభిషేకం చేస్తూ ఉండాలండి. నీటితో అయినా సరే ప్రతిరోజు కూడా ఆ లింగానికి మనము అభిషేకం చేయాలి. ఉగ్రహ రూపంలో ఉన్న దేవుడి పటాలు అలాగే ప్రతిమలు కూడా మన పూజా మందిరంలో ఉంచకూడదు. కాళికాదేవి యొక్క ఫోటోను కూడా అండి పూజా మందిరంలో ఉంచకూడదు. అలాగే నిలబడిన విగ్రహాలను అలా నిలబడి ఉంటాయి కదా అండి మనకు ఫోటో ఫ్రేమ్లు అవి పటాలు, అలా కూడా మన ఇంట్లో తెచ్చి అస్సలు పెట్టుకోకూడదు. నాట్యం చేస్తున్న నటరాజును కానీ, ఇలా చాలామంది ఉగ్రహ రూపంలో ఉన్న నరసింహస్వామి కానీ, ఇలా వీటినైతే తెచ్చి మన పూజా మందిరంలో అయితే ఎప్పటికీ ఉంచకూడదండి. మామూలుగా అయితే మనము పూజా మందిరము ఎప్పుడు కూడా అమావాస్య ముందే శుభ్రపరచుకోవాలి. లేదు అంటే ఆడవారికి నెలసరి టైంలో అయిపోయిన తర్వాత కూడా పూజా మందిరంని క్లీన్ చేసుకుంటాము. ఇలా పూ క్లీన్ చేసుకున్న తర్వాత కూడా వారానికి ఒకసారో లేదు అంటే పది రోజులకు ఒకసారో పూజా మందిరంని శుభ్రం చేసుకొని దీపారాధన చేయటం వల్ల మనకి మంచి ఫలితాలు అయితే దక్కుతాయండి. ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని మీరు ఇవన్నీ పాటిస్తారని అనుకుంటున్నాను. ఇవన్నీ పాటించినట్టయితే మన ఇంటికి శుభం కలుగుతుంది, మనకి సంతోషంగా ఉంటుందండి. దీపం చేసిన ప్రతిరోజు కూడా ధూపం వేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నా వీడియోస్ ముందు నుంచి కూడా ఫాలో అవుతూ ఉన్నట్లయితే మీరు రోజు కూడా నా పూజలు అయితే చూడొచ్చండి. ధూపం ప్రతిరోజు కూడా వేస్తాను నేను. ముగ్గులో చూడండి, ఇలా దీపం పెట్టగానే చాలా బాగా అనిపించింది నాకు కలగా. ఫ్రెండ్స్, ఈ చిన్న విషయాలు, చిన్న చిన్న విషయాలే అండి. ఇవన్నీ పాటిస్తే కూడా మనకి మంచి జరుగుతుంది. తెలుసుకొని పూజ చేయడంలో తప్పే లేదండి. నాకు కూడా కొన్ని కొన్ని విషయాలు తెలిసేవి కాదు, నేను కూడా తెలుసుకొనే ఇవన్నీ కూడా మీకు కూడా చెప్తున్నానండి. నాకు తెలిసినవి నేను ఖచ్చితంగా పాటిస్తాను, తెలియ తెలియనివైతే తెలుసుకుంటానండి. మీకు తెలిసినవి కూడా ఏమన్నా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి ఎలా ఉంది అని చెప్పేసి. మీకు తెలిసిన విషయాలు కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చింది అనుకుంటే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ముగ్గు అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. ముగ్గులో దీపం కూడా చూడండి, చాలా బాగా అనిపించింది నాకు. ఇదైతే లైట్ వేసి వీడియో అయితే తీశానండి. లైట్ ఆఫ్ చేసి లైట్ వేసి కూడా వీడియో తీశాను. అది కూడా చాలా బాగుందండి లుక్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది కూడా అండి. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అన్నట్టు మర్చిపోయానండి, మన ఛానల్లో ఇంకా మంచి మంచి పూజా వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి అవి కూడా చెక్ చేసి చూడండి, అవి కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. నా ముగ్గు అలాగే నా పూజ ఎలా ఉన్నది అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Please friends, thanks for watching. Bye bye.